బీసీ సంక్షేమ శాఖ పరిధి హాస్టల్లో స్కాలర్షిప్లు, ప్రేరణ శిక్షణ తరగతులు, సంక్షేమ పథకాల పర్యవేక్షణ వంటి బాధ్యతలను నిర్వహించే Assistant Backward Classes Welfare Officer అవినీతికి పాల్పడుతూ ఏబీసీ అధికారులకు చిక్కిన ఘటన కంచిలి బాలుర బీసీ హాస్టల్లో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా హాస్టల్ విద్యార్థుల నుంచి నెలకు 5 రూపాయలు చొప్పున వసూళ్లకు పాల్పడుతున్న సంబంధిత వార్డెన్లు ఏబీసీడబ్ల్యూ అధికారి బాలముకుందరావుకి అందించే క్రమంలో ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. వివరాల్లోకి వెళ్తే, కంచిలి మండల కేంద్రంలోని బీసీ ప్రభుత్వ బాలుర హాస్టల్లో ఏసీబీ అధికారి BVSS Ramanamurthy, Srikakulam ACB CI Bhaskar Rao, Srikakulam ACB సిబ్బంది ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఇచ్చాపురం, కవిటి, కంచిలి, సోంపేట, మందస, పలాస మండలాల్లోని బీసీ హాస్టల్ వార్డెన్లతో కంచిలి బీసీ హాస్టల్లో బుధవారం సమావేశం నిర్వహిస్తున్నారని పక్కా సమాచారంతో అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇచ్చాపురం, కొలిగాం, జిఆర్పురం, ఎంఎస్పల్లి, రాజపురం, పలాస, సోంపేట, మందస బీసీ హాస్టల్లోని విద్యార్థుల నుంచి వసూళ్లకు పాల్పడిన సుమారు 1,84,000 రూపాయల నగదును వార్డెన్ల నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఈ మొత్తాన్ని ఏబీసీడబ్ల్యూ అధికారి బాల ముకుందరావుకు అందించే క్రమంలో పట్టుకున్నట్లు ఏసీబీ అధికారి BVSS Ramanamurthy, Srikakulam ACB CI Bhaskar Rao చెప్పారు. ఈ నగదు మొత్తాన్ని సీజ్ చేస్తున్నట్లు ఏసీబీ తెలిపారు. అనంతరం విషయాన్ని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తదుపరి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
శ్రీకాకుళం ఏసీబీ వారికి రాబడిన సమాచారం మేరకు కంచిలి ఏబీసీడబ్ల్యూ గారి ఆఫీసు ఇన్ఛార్జ్ ఏబీసీడబ్ల్యూ గడ్డి బాలముకుందరావు గారు, ఈయన నర్సన్నపేట పోస్టింగు ఎఫ్ఏసి కంచిలి, వారి పరిధిలో ఉండేటటువంటి హాస్టల్ వార్డెన్స్ అందరినీ కూడా వారి దగ్గర వారి వారి హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు ఎవరెవరైతే ఉన్నారో మనిషికి 5 రూపాయల చొప్పున మామూలు వసూలు చేస్తున్నట్టుగా మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఈ హాస్టల్ ఏబిసిడబ్ల్యూ గారి ఆఫీస్ మీద మేము ఆకస్మిక తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలో సుమారు 5గురు హాస్టల్ వార్డెన్స్ ఉన్నారు. వారు ఏ ఏ ఊర్లు వారు సంబంధించిన వారంటే సోంపేట, అలాగే ఎర్రముక్కం, బొడ్డపాడు, అలాగే ఇచ్చాపురం, కొలిగాం, అలాగే ఎంఎస్పల్లి, రాజాపురం, అలాగే మామిడిపల్లి, పద్మనాభపురం, అలాగే మందస, పలాస, ఈ హాస్టల్స్ చెందినటువంటి 5 వార్డెన్స్ ఎవరైతే ఉన్నారో వారు డబ్బులు ఇచ్చిన పిదప అతని వద్ద, ఏబిసిడబ్ల్యూ గారి వద్ద మరియు వారి సబార్డినేట్స్ అయినటువంటి రామకృష్ణ, మదన్ వారి యొక్క అలాగే.